కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు సంఘం సమావేశం జరిగాయి. త్వరలోనే జరగనున్న రాష్ట్ర కమిటీ ఎన్నికలు సజావుగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. మే 21 వరకు గ్రామాల వారీగా ఉన్న సంఘాల అధ్యక్ష కార్యదర్శుల వివరాలు ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని కోరుకున్నారు. కులగణనలోని మున్నూరు కాపులకు ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ఆ కమిటీ రాష్ట్ర నాయకులు చల్లా హరిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మినిస్టర్లు ఉండి మనం ఈ రోజు ఏ స్టేజ్కి వెళ్ళిపోయినాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనం ఇంకా ఏం చేస్తారో తెలియదు. మాకు ఎలక్షన్ జరగాలి, ఖచ్చితంగా ఎలక్షన్ గ్రామ స్థాయి ఒక సభ్యతం లాగా ఓటాకు ఉండాలనేది నేను ఆ పట్టుబట్టి దీన్ని ముందుకెళ్ళడం జరిగింది. మళ్ళీ మన రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా 1000 రేపు ప్రొద్దున రేపు నేను అధ్యక్షుడిగా గెలవకున్నా సరే, ఎవరైనా మంచోళ్ళు ఎన్నుకున్నా సరే, నేను ఒక గౌరవ సభ్యుడిగా నేను ఉన్నంత వరకు 13 లక్షలు, 3.5% రాష్ట్ర జనాభాలో 4,20,00,000 మంది ఉన్న దానిలో మనం ఉన్న దానిలో 3.5 ఒక్కొక్కరు చీము నెత్తురు లేదా? ఈరోజు నాకైతే రక్తం బాయిల్ అవుతుంది. ఈరోజు అయితే ఈరోజు ఎంత తక్కువ ఉన్నా ఈరోజు బీసీలలో వాళ్ళు పెరిగి వాళ్ళకి ఎక్కువ సంఖ్యలు చూస్తారు, మన కులంలో తక్కువ సంఖ్య చూపించినారు. దీన్ని అడిగే వాళ్ళు ఈరోజు ఎవరు లేరు. కానీ అడిగినారు ఈరోజు అయితే ఇదివరకు నేను ఒకటి ముందుకు వచ్చిన కొంతమంది ముందుకు వచ్చారు అనుకున్నా, కానీ ఈరోజు రాజకీయ నాయకులంతా ముందుకు వచ్చినారు. దానిలో కూడా మన ఉపకులాల్లో మీరైతే ఉపకులాల్లో ఉన్న అయ్యా మీరు మా మున్నూరు కాపు పేరు మీద ఉన్న సంఘంలో మాత్రం మీరు ఉండొద్దు. 3 తరాల వంశవృక్షం సర్టిఫికెట్ వాడు నింపిన తర్వాతనే జిల్లా పోస్టులో ఉండాలి, స్టేట్ పోస్టులో ఉండాలి. రేపు పొద్దున ప్రతి పోస్టులో ఉన్నట్టయితేనే సరే. నేనైతే దీని ముందుకు తీసుకెళ్తున్నాను. దయచేసి అందరూ కూడా ఆమోదించాలి. మనం దీని మీద అధ్యక్షులు, కార్యదర్శులు మీరందరూ కూడా దయచేసి మా చల్లారి శంకరన్న గారు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా వారు అయిన తర్వాత వారందరూ సహకారం స్టేట్ లెవెల్లో పనిచేస్తారు. ఒక 2 మినిట్స్ అందరు కూడా
అన్న 5 నిమిషాలు నిశ్శబ్దం ప్లీజ్, దయచేసి దయచేసి.
2 మినిట్స్
సునీల్ మామ.
సైలెన్స్లో ఉంటున్నా. అందరూ కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాము. దీన్ని అందరూ కూడా వీలైన